VJ Telangana News కి స్వాగతం. అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ జాతీయ కమిటీ వారు వివిధ రాష్ట్రాల్లో వివిధ రంగాల్లో సేవ చేస్తున్న వారిని గుర్తించి వారికి అవార్డుల్ని ప్రదానం చేశారు. అందులో భాగంగా మల్కాజ్గిరి నుండి ఎంపిక చేసి రవీంద్ర భారతిలో అలాంటి నటి, cinema heroine Purnima, Daivagna Sharma, film producer Vijay Kumar, Abhilasha helping hands organisation chairman Sarojinamma చేతుల మీదుగా జాతీయ సేవారత్న అవార్డు మరియు సర్టిఫికేట్ ఇచ్చి సత్కరించారు. అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ అవార్డు ఇవ్వడం జరిగిందని శాంతాబాయిని కూడా సన్మానించారు.
అబ్బా, అవును, మీరేది నాకు కనిపిస్తలేదు, సర్టిఫికేట్ కూడా లేదు. చూడు అక్కడ, అది ఇది ఇవ్వు మరి. ఒక్కనే ఎవరైనా శ్రీ టాగోర్ ఉపేందర్ గారు కదా, అవును ఇందాక వచ్చారు. సార్ చెప్పండి.
ఇది మీ దగ్గర పెట్టుకోండి, మీరు ఇట్లా మీ వాయిస్ దీన్ని పెట్టుకోండి, వాయిస్ రావట్లేదు. క్లిప్ ఇట్లానే ఓపెన్ చేయండి, క్లిప్పు ఖరాబ్ అయిపోతుంది.
ఎవరది వచ్చింది ఇప్పుడు? అబ్బాయి పేరేంటి? వినయ్ గారు. మరి మీ సేవలని నిజంగా దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి సత్కారం అందరి తరపున మరి అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ మిమ్మల్ని ఘనంగా సత్కరించుకుంది నంది నేషనల్ సేవారత్న అవార్డుతో. ఓకే, నెక్స్ట్ టాగోర్ ఉపేందర్ సింగ్ తన సేవలను మరి ఎంతో మందికి ఉపేందర్ సింగ్ గారు. నెక్స్ట్ పి రామదాస్ గారు.